మీకు విషయం చెప్తాను వినండి. మన అమ్మ తరపు వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ కోసం ఎంతసేపు అయినా కష్టపడి పనిచేస్తారండి ఆడోళ్ళ. వాళ్ళ ఇంటి పోళ్ళు వచ్చారంటే చెవులు ముక్కులు కోసేసుకుంటారు, పడి పడి దుల్లేస్తూ ఉంటారు. అదే కుర్రోడు తరపు వాళ్ళు వచ్చారనుకోండి, ఎంతమంది వస్తున్నారా, నీకు పని పాట లేదు, ఎక్కడ చేసేస్తాను నేను, నీకేమైనా అర్థమవుతుందా అంటే, నీ ఓళ్ళు అంటేనేమో బురదలో పడ్డ పందిలాగా ఓ కొట్టేసుకుంటావా. అబ్బాయి తరపు వాళ్ళు వస్తున్నారంటే ఎంతమంది వస్తున్నారు, ఎన్ని రోజులు ఉంటారంటే. అదే మీ వాళ్ళు వస్తే అప్పుడే వెళ్ళిపోతున్నావు అమ్మా, ఇంకో నాలుగు రోజులు ఉండవే. మరి మీ ఆయన తరపు వాళ్ళు వస్తే ఎప్పుడు వెళ్తారు? రాత్రే గదిలో ఇప్పుడు ఇప్పుడే వెళ్ళరా, నేను చేయలేను, నా వల్ల కాదు, నువ్వు చేసుకుంటే చేసుకో, ఇలాగే ఉంటే నేను వెళ్ళిపోతాను. వీళ్ళు బైబిల్ స్త్రీలా? ఇలాంటి వాళ్ళు బైబిల్ స్త్రీలా? బైబిల్ స్త్రీలు అలా లేరు. బైబిల్ స్త్రీలకి తన మన అనే భేదం లేదు. తన వాళ్ళంటే ఎంత ప్రేమ, భర్త తరపునున్న వాళ్ళన్నా కూడా అంతే ప్రేమ. చప్పట్లు కొడితే మహింపడు. బైబిల్లో ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీ పేరు రూతు. రూతు నయోమికి కోడలయ్యాక రూతు తన ఊరిని మర్చిపోయింది, అమ్మ ఇంటి వారిని మర్చిపోయింది, అన్న దమ్ములను మర్చిపోయింది, అక్క చెల్లెలను మర్చిపోయింది. తన భర్త ఇంటి వారే తన ఇంటి వారు అనుకుంది, తన అత్తే తన తల్లి అనుకుంది. చప్పట్లు కొడతారా? అది బైబిల్ స్త్రీలకున్న గుణం. అత్తే తల్లి అనుకుంది. అంతేకాదు, తన అత్త రూతుతో ఏముందో తెలుసా? నా కుమార్తెలారా అని పిలిచి, మీరు వెళ్ళిపోండి మీ ఇంటికి, మీ భర్తలు చనిపోయారు, నాకు పిల్లలకనే శక్తి లేదు, మీరు నాతో ఉంటే మీ జీవితాలు పాడైపోతాయి, వ్యర్థమైపోతాయి, నేను మళ్ళా పిల్లలు కనలేను, మీరు వెళ్ళి వేరే వాళ్ళని చేసుకుని శుభ్రంగా కాపురం చేసుకోమంటే రూత్ ఏమందో తెలుసా? అత్త, నీ జనమే నా జనం. నిజంగా మీరు అలాగే ఉన్నారా? మీ ఆయన తరిపోల్ని నీ జనంగా చూసుకునే ఉత్తమమైన మనసుందా? మగోళ్ళు మీ ఆడవాళ్ళ తరపోల్ని మీ అమ్మ మీ నాన్నలాగా మీ అన్నదమ్ముల్లాగా చూసుకునే మనసుందా? ఆలోచించండి. రూతు ఏమందో తెలుసా? నీ జనమే నా జనం. నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా, నువ్వు ఎక్కడ చేస్తే నేను అక్కడే చేస్తా. మరణం తప్ప మన ఇద్దరిని అసలు ఏది వేరు చేయడానికి వీల్లేదు. మనల్ని విడదీయటానికి, మనల్ని పడగొట్టడానికి, మన ప్రేమను చంపడానికి, మన ఐక్యతను చంపడానికి, మన మంచిని చంపడానికి, మన సంస్కారాన్ని చంపడానికి, మన ఉత్తమమైనటువంటి జీవితాన్ని చంపడానికి ఏది కూడా రావడానికి వీలేదు మన మధ్యలోకి అని చెప్పుకుంది బైబిల్. స్త్రీ అంటే ఇది. గమనించాలి. ఆడోళ్ళు, మగోళ్ళు, ఆడోళ్ళు అని అంటారు, దానోళ్ళు, ఆయనోళ్ళు. మరి మరి నీ వాళ్ళు కాదా? ఆయనోళ్ళు అంటే మరి నీ వాళ్ళు కాదా? దానోళ్ళు అంటే మరి నీ వాళ్ళు కాదా? జాగ్రత్త. బైబిల్ స్త్రీల యొక్క గుణాలు ఇలాంటివి కాదు. బైబిల్ సంకలో ఎట్టుకుని వచ్చేసేసి స్తోత్రం చెల్లింతుము అని కొట్టి చప్పట్లు కొట్టి పాటలు పాడితే కుదరదండి. వ్యక్తిత్వం బాగుండాలి. యేసు ప్రభు నీలో వ్యక్తిత్వాన్ని చూస్తున్నాడు. ప్రభువా, పనికి మాలిన ప్రార్థనలు, ప్రేమ లేని ప్రార్థనలో, మంచి చెయ్యలేని ప్రార్థనలో, అత్తను అమ్మగా చూడలేని ప్రార్థన, కోడల్ని కూతురుగా చూడలేని ప్రార్థన, అల్లుణ్ణి కొడుకుగా చూడలేని ప్రార్థన, ఉంటే ఎంత ఊడిపోతే ఎంత ముక్కులో సీమిళ్ళగా. ఆలోచించు, మన వ్యక్తిత్వం ఎలా ఉంది? యేసు ప్రభు నీకు ఏమి నేర్పించాడు? సంస్కారం నేర్పించాడు, మంచి నేర్పించాడు.